ఇక రాష్ట్రంలో సోంబీర్ కొంత మద్యం బ్రాండ్లకు గేట్లెత్తిన సర్కార్. మధ్యప్రదేశ్ కు చెందిన కంపెనీకి రేవంత్ సర్కార్ అనుమతి. మధ్యప్రదేశ్ లో ఈ సోంబీర్ను తాగి ఈ ఇది బ్రాండ్ పేరేమో ఉన్నదల్లా పాడాయి, ఈ బ్రాండ్లు గిన్లు మనకేం ఎరుకుతాయి. మొత్తం మీద ఈ బ్రాండ్ పేరేదో ఉన్నది, ఆ రైట్. ఇక సోంబీర్ అని కొత్త మద్యం బ్రాండ్లకు గేట్లెత్తిన సర్కార్. మరి జూపల్లి ఏం మాట్లాడిండు మొన్న? ఇప్పుడు ఉన్న బీర్లకు షార్టేజ్ సృష్టించి కొన్ని వార్తలు వచ్చినాయి, కొన్ని కథనాలు వచ్చినాయి, అది మొత్తం సోషల్ మీడియా వేదికగా వైరల్ అయినాయి. ఈ ఉన్న బీర్లకు కృత్రిమ కొరత సృష్టించి దానిలో మంత్రి తమ్ముడే ఉన్నాడు. ఎక్కువగా ఆ కమిషన్లు వచ్చే బ్రాండ్లకు ఇప్పుడు ఉన్నాయి బడ్వైజర్ అట, ఇంకేవో ఏవో బీర్లు ఉన్నాయట, ఏమున్నాయి తమ్మి ఇంకా బడ్వైజర్, ఇంకా నాకౌట్ అట, కింగ్ ఫిషరా, అయ్యో గీ బీర్లు, ఈ బీర్లు ఈ ఉన్న బీర్లకు కృత్రిమ కొరత సృష్టించి ఇక ఆ బీర్లు లేవు, అయిపోయినాయి, ఆ బ్రాండ్లు బందు అని చెప్పేసి ఈ బీర్లకు కృత్రిమ కొరత సృష్టించి ఏం చేద్దాం అనుకున్నారు? ఈ కొత్త బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఇవే అవి ఈ సోంబీర్లు ఉన్నాయి కదా, ఈ కొత్త బీర్లకు డిమాండ్ సృష్టించి అవి లేకపోతే ఏం చేస్తారు జనాలు? వీటికి అలవాటు పడతారు కదా మన తాగుబోతు అన్నలు అక్కలు. ఆ అక్కలు అంటున్నా అంటే మరి ఇప్పుడు ఈ మధ్యలో వైన్ షాపుల కాడ చూస్తే వాళ్ళు కూడా కనబడతారు ఎక్కువ శాతం అని అంటన్నా. మరి మళ్ళా మనోభావాలు దెబ్బ తీసుకోకుండ్రి, దాంట్లో తప్పేమున్నది. కానీ అయితే ఈ వీటికి కృత్రిమ కొరత సృష్టించి ఇగో ఈ వీటిని అలవాటు చేస్తే ఈ వీటిని అలవాటు చేస్తే ఏమైతుంది, వాళ్ళకేం ఫాయిదా, వాళ్ళకేం లాభం అంటారు కదా. ఇప్పుడు ఆ బ్రాండ్ల నుంచి వాళ్ళ కమిషన్లు ఎక్కువ రావు. ఇక ఈ బ్రాండ్లకు పర్మిషన్ ఇస్తే ఇండ్ల నుంచి మస్తు కమిషన్లు వస్తాయి, కమాయించుకోవచ్చు. గందుకే ఆయనతో పర్మిషన్ ఇచ్చిండ్రు, అయిపోయింది. ఏమన్నాడు జూపల్లి కృష్ణారావు? కొత్త బ్రాండ్లకు టెండర్లే వేయలేదు, కొత్త బ్రాండ్లకు అసలు దరఖాస్తులే పెట్టుకోలేదు అని చెప్పిండు జూపల్లి కృష్ణారావు. ఇవాళ ఏమైంది? కొత్త బ్రాండ్లకు పర్మిషన్ ఇచ్చుకుంటా నిర్ణయం తీసుకున్నారు సర్కారోళ్ళు. ఇక చూడండి, మధ్యప్రదేశ్ కు చెందిన కంపెనీకి రేవంత్ సర్కార్ అనుమతి అధికారికంగా వెల్లడించిన సోమ్ డిస్టిలరీస్ అండ్ బ్రూవరీస్. మొత్తం మీద ఈ సోమ్ డిస్టిలరీస్ అని బీర్లు తాగి మధ్యప్రదేశ్ లో ఇరవై ఐదు మంది చచ్చిపోయినరు. చచ్చిపోయిన తర్వాత అది ఎక్కువగా అమ్ముడు పోలే, ఎక్కువ రాష్ట్రాలకు సప్లై కాలే. ఇరవై ఐదు మంది చచ్చిపోయింది ఈ సోమ్ డిస్టిలరీస్. ఇదే బ్రాండు నిన్న సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది, సోమ్ డిస్టిలరీస్ అనే బ్రాండు. మొత్తం ఆధారాలతో సహా మన్నె క్రిషాంక్ బయట పెట్టిండు, చూడొచ్చు మనము. జూపల్లి జూటా మాటలు కూడా చూడొచ్చు. congress కు ఎన్నికల ఫండింగ్ లో అగ్రగామి కంపెనీ ఇదే. మొత్తం మీద విరాళాలు ఏవైతే ఇచ్చిందో విరాళాలు ఇచ్చిన దాంట్లో ఈ సోమ్ డిస్టిలరీస్ అనే కంపెనీ ఉన్నది ఎక్కువ మొత్తము. ఇక నమస్తే తెలంగాణ కథనం పైన జూపల్లి కృష్ణారావు రుసరుస ఏమన్నాడు? కేసులు పెడతాం, వంద కోట్లు అజ్జేస్తాం, వంద కోట్లు పరువు నష్టం దావా వేస్తాం అని మాట్లాడిండు. ఏడబైన జూపల్లి కృష్ణారావు.
అటు ఒకవైపు డబల్ గేమ్ డబల్ గేములు ప్లే చేసుకుంటా, ఇటు ఒకవైపు ఇక మొత్తం ఆరితేరినట్టున్నావు కదా జూపల్లన్న, డబల్ గ్రే డబల్ గేములు ప్లే చేసుట చేసుట్లా. అటేమో కొత్త బ్రాండ్ల బ్రాండ్లకు ఆర్డర్నే పెట్టలేదన్నావు, ఇప్పుడేమో కొత్త బ్రాండ్లు ఎట్లా వచ్చినాయో మరి నీకే తెలియదా? నీకు తెలియకుండా మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నా నడిపిస్తారా? ఇక చూడుండ్రి, సోమ్ డిస్టలరీస్ డిస్టరీస్ అనే బ్రాండ్ ఇది నుంచి ఇవి ఫండ్స్ అన్నట్టు విరాళాలు. ఇది జూమ్ అయితలేదు మొత్తం మీద సోమ సోమ్ హౌస్ నుంచి ఇక చూడు ఇయర్ తో సహా ఇక్కడ ఇచ్చిండ్రు ఇండస్ఇండ్ బ్యాంక్ అని చెప్పేసి. మొత్తం మీద ఇన్ని విరాళాలు సోమ్ డిస్టలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఇన్ని విరాళాలు. ఒక్క కోటి ఎంత ఇది, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్షలు పది లక్షలు కోట్లు, ఒక కోటి ముప్పై ఒకటి లక్షల విరాళాలు. మొత్తం మీద ఇన్ని విరాళాలు వచ్చినాయి కాబట్టే దానికి అది చేసిండ్రు. ఇక జూపల్లన్నే మాట్లాడిండో ఒకసారి ఇందాం మనం. జూపల్లి కృష్ణారావు ఏం మాట్లాడిండు అప్పుడు?
ఎవరు దరఖాస్తే పెట్టలే, కొత్త బ్రాండ్స్ ను తీసుకొని రాశారు. అసలు కొత్త బ్రాండ్ ఎవరు దరఖాస్తు పెట్టుకోలే. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా రైట్ ఉంటుంది. ప్రజలకు ఏది కావాలంటే అది ఎవరు పెట్టుకుంటాడు. దాన్ని విమర్శించే వద్దని హక్కు మాకు ఉంటుందా? ప్రజలు ప్రజలు ఏది కోరుకుంటే ఇనండి చేసుకుంటారు.
ప్రజలు ఏది కోరుకుంటే అదే తెస్తారట. ఎవరు కోరుకున్నారు తమ్ముడు? మీరేమన్నా ప్రతిపాదన ఉంచిరా మాకు కొత్త బ్రాండ్లు కావాలని? ఎవరు కోరుకున్నారు మరి? ఎవరు కోరుకున్నారు కొత్త బ్రాండ్లు కావాలని? ఆ కొత్త బ్రాండ్ కావాలని ఎవరు కోరుకున్నారు? ఎవరు కోరుకోలేదు కదా. మరి అప్పుడేమో కొత్త బ్రాండ్లు కోరుకోలేదని మాట్లాడుతీవి, ఇప్పుడేమో మరి కొత్త బ్రాండ్లకు పర్మిషన్ ఏడికేళ్ళు వచ్చింది? ముఖ్యమంత్రి గారు నీకేం ప్రియారిటీ ఇస్తలేరా? అసలు నిన్ను పట్టించుకుంటలేరా? నువ్వు చెప్పిన మాటలు వినలేదా? వంద కోట్ల దావా ఎత్తమంటివి కదా, మరి ఇప్పుడు నిన్ను నీ మీద ఏమంటావా వంద కోట్ల దావా? మా వార్తలను తప్పు తప్పుదో పట్టించిరని చెప్పేసి నీ మీద రెండు వందల కోట్ల దావా వేయమంటావా జూపల్లన్న? పాపం మరి నీకు చెప్పి చేస్తాండో చెప్పి చెప్పక చేస్తాండో తెలియదు రేవంతం సార్, కానీ ఇక మొత్తం మీద చెప్పకనే చేస్తున్నట్టు తెలియక నువ్వు బుగ్గైనట్టు నువ్వు. మరి ఈ పరిస్థితి ఉన్నది. రైట్. ఇక కొత్త బ్రాండ్ల ముచ్చటే లేదు అని చెప్పేసి దరఖాస్తులు ఏవి రాలేదని చెప్పేసి మేము దరఖాస్తులు ఏవి పెట్టుకోలేదని చెప్పిండ్రు. ఆల్రెడీ సోమ్ డిస్టిలరీస్ బ్రాండ్ అధికారికంగా ప్రకటించింది. తెలంగాణలో మా బ్రీన్ బీర్లు మా బ్రాండ్ బీర్లు అమ్మకాడ అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చింది రేవంత్ సర్కార్, congress సర్కార్ అని చెప్పేసి అధికారికంగా అది చేసిండ్రు.